దుబారా ఖర్చులు, ఆడంబరాలు జోలికి పోం. ఆహా, ఎంసీఆర్ హెచ్ఆర్డి సెంటర్లో తక్కువ ఖర్చుతో షెడ్డు టైప్లో సీఎం క్యాంప్ ఆఫీసు. ఎందుకు అంటే మన ఇంటికి దగ్గరలో ఉంది కాబట్టి, అది ఏమన్నా రావడానికి పోవడానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి, ఏమన్నా తొందరగా పనులు అయిపోతాయి కాబట్టి, రిస్క్ ఎందుకు కాబట్టి, ఉన్న ప్రగతి భవన్ని ఆ కంచెలు బద్దలు కొట్టి అవన్నీ వేసి జనాన్ని మొత్తాన్ని అందులోకి నోకి అందులోకి Bhatti Vikramarka ను పంపించి నువ్వు పోయి ఆడ కూర్చుంటున్నావు, మరి దేనికి కూర్చుంటున్నావు ఆడ? మళ్ళీ భట్టికి పక్కనంగా ముంగలంగా ఉన్నటువంటి క్యాంప్ ఆఫీస్లో సీతక్కను పెడతాడంట. ఎందుకంటే ఎక్కడున్నా మన వాళ్ళే ఉండాలి కదా, భట్టి మన వాడు కాదు, మన మన దాంట్లో ఉన్నటువంటి ఇంకొక వర్గం కాబట్టి ఆయనను కాపా ఆయనను పర్యవేక్షిస్తందుకు, అనుక్షణం పర్యవేక్షిస్తందుకు ముంగలంగా ఉన్నటువంటి బిల్డింగ్లా సీతక్కను కూర్చోబెడుతున్నాడు. ఎందుకంటే ఎక్కడున్నా మన వాళ్ళే ఉండాలి, మనదే ఉండాలని చెప్పేసి. ఇప్పటిదాకా ఎవరు రాస్తలేరు ఆ హోంశాఖ ఎందుకు ఓనికి ఇవ్వలేదురా నాయన అని చెప్పేసి. చూద్దాం ఏం జరగబోతుంది అనేది. సో కాబట్టి కొత్తగా సీఎం కాన్వాయ్ని కూడా తీసుకుంటలేము, అంద ఆర్థిక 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 పరిస్థితిపై అందరితో చర్చించి వైట్ పేపర్ రిలీజ్ చేస్తాం. ఓల్డ్ సిటీ నుంచే ఎయిర్పోర్ట్కు మెట్రో, దీంతో దూరం ఖర్చు తక్కువే, మీడియా చిట్చాట్తో వెల్లడి అంట.